హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఆడి పూరం పండగ గురించి విశేషతను చెప్పుకుందాము. తమిళనాడులో ఇది పది రోజుల పండగ అండి. చాలా విశేషమైన పండగ. ఆడి నెలలో, ఆడి నెల అంటే తమిళనాడులో వాళ్ళకి ఆషాఢమని. సో ఆడి నెలలో పుబ్బా నక్షత్రంలో వచ్చే ఈ పండగని ఆడి పూరం అంటారు. ఈరోజు ఆగస్ట్ ఆరో తేదీ సాయంకాలం ఐదు ముక్కాల నుంచి రేపు ఆగస్ట్ ఏడో తేదీ ఎనిమిదిన్నర వరకు అయితే ఈ నక్షత్రం ఉంటుంది. సో ఈ టైంలో అయితే అమ్మవారికి పూజలు చేస్తారు. ఈ ఆడిపూరంకి మనము ఆండాల్, ఇక్కడ ఆండాల్ అనే ఆమెని కొలుచుకుంటారు. ఆండాల్ అంటే ఎవరో కాదండి, లక్ష్మీదేవి స్వరూపం. వైష్ణవ టెంపుల్స్లో వీటిని వలైకాపు అంటారు. ఆ పేరుతో ఈ పండగ అయితే జరుపుకుంటారు. వలగాపు అంటే గాజులతో అమ్మవారిని అందంగా అలంకరించి చేసే పండగ అండి ఇది. ఆండాల్ ఆండాల్ దేవత శ్రీవిల్లిపుత్తూరులో జన్మించారు. గోదాదేవి అనే పేరు కూడా ఆమెకు ఉంది. ఆమె చిన్నప్పుడు, చిన్న పాపగా ఉన్నప్పుడు పెరియ పూజారి పెరియాళ్వార్ అనే అతనికి ఈమె దొరికింది. ఈయన పెంచుకున్నాడు అనమాట. ఆమె విష్ణు భగవానికి చాలా భక్తురాలు. రో ప్రతిరోజు మా పూలమాలలు అయితే ఆయనకి సమర్పించేది. అంతేకాకుండా ఆయననైతే ప్రేమించింది అనమాట, పెళ్లి చేసుకోవాలి అనుకునింది. ఈ పది రోజులు అయితే ఈ పండుగ చాలా విశేషంగా జరుపుకుంటారండి. ఆ దేవుడి దగ్గర పెట్టిన బ్యాంగిల్స్ని ప్రెగ్నెంట్ లేడీస్ కానీ అమ్మాయిలు కానీ ఇస్తే త్వరగా పెళ్లి జరుగుతుందని ఒక నమ్మకము. ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే బాబో పాపో మంచిగా పుడతారనే ఒక నమ్మకం అయితే ఉంది. మనం కూడా ఈ పండగ అయితే ఈ ఈరోజు ఈవినింగో లేదంటే రేపో మనం జస్ట్ ఇంట్లో పూజ చేసేసుకుని గాజులు కొంచెం నలుగురు ఐదు ముత్తైదులు గాజులు ఇచ్చినామంటే చాలా మంచిదండి. Thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.